చంద్రబాబు 100 రోజుల వైఫల్యాలని కప్పిపుచ్చుకునేందుకే తిరుమల లడ్డు వివాదాన్ని తెరపైకి తీసుకొచ్చారని ఆరోపించారు లక్ష్మీ పార్వతి. స్వలాభం కోసం శ్రీవారిని చంద్రబాబు రాజకీయాల్లోకి లాగారని ఆరోపించారు ఆమె. గతంలో చేసిన పరీక్షా ఫలితాలను ఇప్పుడెందుకు బయటపెట్టారని ఆమె ప్రశ్నించారు.
నకిలీ అని తెలిసిన తర్వాత ఆ నెయ్యిని ఎప్పుడైనా సరే లడ్లకు వాడారా? లేదు కదా. అది వెనక్కి పంపిస్తారు. టెస్ట్ జరిగాకే కదా లడ్డుల్లో వాడేది, ప్రసాదాల్లో వాడేది. మరి నకిలీ అని తెలిసినాక లడ్డుల్లో ఎట్లా వాడారు? దీనికి సమాధానం చెప్పాలిగా. ఏదైనా వారం రోజులే కదా, ఈ వారం వారం కూడా నెయ్యి మారుతూనే ఉంటుంది కదా, వారం వారం ప్రసాదాలు తయారు చేస్తూనే ఉంటారు కదా. మీ టైంలో జరిగినటువంటి ఈ నకిలీని నువ్వు కనీసం ఆ కంపెనీ పేరు కూడా మెన్షన్ చేయకుండా అతి దారుణంగా ఈరోజు వాళ్ళ మీద మరి కేసు పెట్టాలి కదా. ఒక గొప్ప వ్యవస్థని నీ దుర్మార్గమైన రాజకీయం కోసం, నీ నీచమైనటువంటి నిన్ను నువ్వు కప్పిపుచ్చుకోవటానికి జరిపేటువంటి వ్యవహారం కోసం ఈరోజు ఒక గొప్ప సంస్థ, గొప్ప వ్యవస్థ స్వామివారిని కూడా ఈరోజు నువ్వు వివాదాల్లోకి లాగావే. ఈ లడ్డూ ప్రసాదాన్ని నువ్వు విమర్శించటం ద్వారా దాంట్లో ఏదో కలిసింది జంతువులది యానిమల్ ఫ్యాట్ అని చెప్పడం ద్వారా మొత్తం ప్రసాదానికి అలాగే దేవుడికి కూడా మచ్చ వస్తుందనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోయి, ఎందుకంటే ఇతని నైజమే అది.